ఈ మధ్య కాలంలో మనం కొన్ని కొన్ని వింటూ ఉన్నాం విశ్వానికి సంబంధించి మనం విశ్వం విశ్వంలో ఉన్నాము విశ్వం మనకు ఎంతో ఇచ్చింది ఇస్తుంది మనం ఎవరైనా మనకి ఏదైనా ఇస్తే దాని విషయంలో మనం కృతజ్ఞతతో ఉండాలి అంటుంటారు అదే విధంగా ఇప్పుడు విశ్వానికి మనం కృతజ్ఞత తెలియజేయాలి అని అంటే విశ్వానికి థ్యాంక్ యూ అని చెప్పాలి అని చెప్పి అలా చెప్పటం వల్ల మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పి వింటూ ఉన్నాం ఇది వాస్తవం అంటారా చాలా మంచి ప్రశ్న నిజంగానే మంచిదేనండి విశ్వానికి థ్యాంక్స్ చెప్పడం అనేది చాలా మంచిది అయితే ఇక్కడ ఏంటంటే విశ్వం అంటే ఏంటో తెలుసుకొని చెప్పాలంట నేను విశ్వం అంటే ఏమిటి అంటే విష్ణు శాస్త్రనామలు చాలా స్పష్టంగా ఉంది విశ్వం అంటే ఏమిటి అదేందమ్మా అయితే ఇక్కడ ఏంటంటే నువ్వు నేనేం చెప్తానంటే ఫస్ట్ ఈ విశ్వంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ విశ్వంలోనే నీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు వీళ్ళు కూడా విశ్వంలో ఉన్న వాళ్ళే నీ ఇంటి పక్క వాళ్ళు ఉన్నారు నీ కొలిగ్స్ ఉన్నారు నువ్వు జాబ్ చేస్తున్న ప్రదేశంలో వాళ్ళు అన్ని ఫ్రెండ్స్ బంధువర్గాలు ఉన్నారు వీళ్ళందరూ విశ్వంలో పార్ట్ కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఇంట్లో భార్య ఉంది భారీ చక్కగా టైంకి టీ టీ పెట్టిస్తుంది టిఫిన్ చేసిస్తుంది విశ్వంలో వీళ్ళు కూడా పార్ట్గా వీళ్ళందరినీ వదిలేసి కేవలం ఆకర్షణ వైపు చూస్తూ ట్యాంక్స్ ట్యాంక్స్ కూడా ఏమీ ఉపయోగం ఉండదు అంటాను ఫస్ట్ నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ట్యాంక్స్ చెప్పడం నేర్చుకో ఇంట్లో వాళ్ళకి తల్లి తండ్రి భార్య భర్త పిల్లలు దాని తర్వాత కొంచెం పక్కింటి వాళ్ళు వాళ్ళతో నువ్వు బాగుండాలి ఇది కూడా విశ్వమే కదా అంటారు కేవలం వాళ్ళని మాత్రమే వీడు వేస్ట్ అని ఆఫీస్లోకి వచ్చి మాట్లాడుకొని వాడి మీద వీడి మీద మాట్లాడి వీడికి ఏదంటే విశ్వం ట్యాంక్స్ విశ్వం ట్యాంక్స్ అంటే అది పని చేయదు ఓకే విశ్వం అంటే ఏంటో పూర్తిగా తెలుసుకొని వీళ్ళందరికీ చెప్పడమే విశ్వానికి ట్యాంక్స్ చెప్పడం అంతేగాని వీళ్ళందరినీ మాత్రం నువ్వు సరిగ్గా చూసుకోకుండా కేవలం ఆకాశం వైపు చూస్తూ ఫ్లయింగ్ కిస్లు ఇచ్చుకుంటూ థ్యాంక్స్ చెప్పుకుంటూ సారీలు చెప్పుకుంటూ ఏమీ పని చేయదు అంటారు అలాగే విశ్వానికి ట్యాంక్స్ చెప్పేటువంటి పద్ధతి ఈ మధ్యతో రావడం కాదు మనకి పురాణాల నుంచి ఉంది ఎలా అంటే చెప్తాను చూడండి ఇప్పుడు మనం ఉదయం నిద్రలేస్తాం నిద్ర లేచిన వెంటనే భూమాత భూదేవి దేవత భూదేవి అని దేవతగా చూస్తాం స్నానం చేసేటప్పుడు జలాన్ని తీసుకుని గంగేచ యమునేచ గోదావరి అని చెప్పి గంగాదేవి వరుణదేవుడు మనం ఒక మంత్రం చదివి స్నానం చేసుకుంటున్నాం అవునా అగ్నిదేవుడు అగ్నికి దండం పెడుతున్నాం లేదా ఈ పంచభూతాలు కూడా ఉన్నాయి కదా విశ్వంలో అగ్నిదేవుడు భూదేవి వాయుదేవుడు అంటున్నాం వాయుని వాయువు అంటే ఏంటి పంచభూతాలు మనకి ఇక్కడ కనెక్ట్ అవుతున్నాయి మన వాళ్ళు చాలా స్పష్టంగా నీ శరీరంలో ఉన్నటువంటిది ఈ విశ్వంలో ఉన్న నువ్వు ఫస్ట్ ట్యాంక్స్ చెప్పు నిద్రలేస్తున్నావా భూమికి దండం పెట్టుకో దాని తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్తున్నావా అగ్నికి దండం పెట్టుకో లేదా పూజ చేసుకుంటున్నావా అగ్నికి దండం పెట్టుకో స్నానం చేస్తున్నావా నీటికి దండం పెట్టుకో అనేటువంటిది ఉంది మన సాంప్రదాయంలోనే ఉంది విశ్వానికి ట్యాంక్స్ చెప్పేది అయితే ఇందులో మన వాళ్ళు ఏం చెప్పారు చాలా క్లియర్గా మాతృదేవో భవ పితృదేవో భవ అని కూడా చెప్పారు అంటే దేవత్వ సమానం తల్లిదండ్రులు కాబట్టి మన దాంట్లో చాలా క్లియర్గా ఫస్ట్ నీ సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి నువ్వు కృతజ్ఞతతో ఉండు అరే నిజం కదా ఎంత బాగా చక్కగా పొద్దున్నే లేచి అసలు నాకు అన్నీ తయారు చేసి పెడుతుంది అని ఒక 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 ఫీల్ ఉండాలి మీకు అది మెయిన్ అంటా నేను ఇవన్నీ వదిలిపెట్టేసి అసలు బాస్తో నీకు పడదు క్లిక్స్తో పడదు పక్కింటితో పడదు ఇంట్లో వాళ్ళతో పడదు కానీ కేవలం ఆకాశం డాబా మీదకి వెళ్ళిపోయి ట్యాంక్స్ ట్యాంగ్స్ అని చెప్పుకుంటే విష్మం అంతా పిచ్చిది కాదు నీకు అన్ని ఇవ్వడానికి ఎందుకంటే మనకి ఒక ఇది ఉంది మనం చేసామో లేదు ఆ వీడియో ఒక మనిషి నిద్రపోతుంటే దాటకూడదు అంటారు వాళ్ళ మీద నుంచి ఎందుకు దాటకూడదు అంటే ప్రతి జీవిలోనే భగవంతుడు ఉన్నాడు పరమాత్మ ఉన్నాడు ఎవరా ఆ పరమాత్మ అంటే మీరు పూజించేటువంటి అమ్మవారు కావచ్చు విష్ణువు కావచ్చు శివుడు కావచ్చు ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు కాబట్టి ఆ పరమాత్మ మీద నుంచి దాటిన ఫీలింగ్ వస్తుందని దాటద్దు అంటారు అంటే ఒక మనిషిని ఒక జీవిని పరమాత్మలో పరమాత్మ వారిలో ఉన్నారని మనం భావన చేస్తున్నప్పుడు ఆ పరమాత్మకే నువ్వు కృతజ్ఞత చెప్తున్నావు అట్లా అందుకే మనం వాళ్ళేంటి విశ్వానికి టైం చెప్పే పద్ధతులు చాలా ఉన్నాయి మనం ఏం చేస్తాం అన్నం తినే ముందు ఒక ముద్ద తీసి పక్కన పెట్టి అన్నం తిన ఆ ముద్దని తీసుకెళ్ళి డాబా మీద పెడతాం ఏ పక్షో కాకు ఏదో తింటుందని అవునా మనకి రెమెడీస్లో కూడా చూసుకుంటే ఆస్ట్రాలజీలో రెమెడీస్ రెమిడియల్ పార్ట్స్లో కూడా చూసుకుంటే ఒక్కొక్క ఇప్పుడు చాలా చూడండి ఏదైనా బాగా ఇబ్బంది కలిగింది వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించండి చీమలకి వేయండి అంటే ఏమిటి విశ్వంలో ఉండేటువంటి ప్రతి జీవి అది ఆనందపడిందంటే మనకొక మనకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎప్పుడూ నువ్వు ఆనందపడేలా చేయకుండా కేవలం ఆకాశం వైపు చూస్తూ ఇట్లా చేసుకుంటే ఉపయోగం ఉండదు అంటా నేను నేనే ఉన్నాను అమ్మ ఉదాహరణ నేనే ఉన్నా షూటింగ్ వచ్చాను రాగానే ప్రతిదాన్ని ఈ కెమెరామెన్ వైపు చిరాగ్గా మీకు చిరాగ్గా ఆ టీ అందించే వాళ్ళతో చిరాగ్గా ఉన్నా అనుకోండి ఎలా ఉంటుంది ఆ ఆయన వచ్చాడు ఆయన నెగిటివ్ వైప్ స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ ఇంట్లోకి వెళ్ళాము ఇంటికి వెళ్ళగానే భార్యతో ఒక రకంగా పిల్లలతో ఒక రకంగా ఆయన వచ్చాడ భయ ఎప్పుడు పోతాడు అన్నట్టు మనం తయారయ్యాం అనుకోండి పక్కింటి వాడు చూసి కూడా అమ్మా వీడు వచ్చాడు వీడు మొహం అనుకొని వీడు తలుపేసుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు అనుకోండి ఇంకా నీకు ఎక్కడ పాజిటివ్ వైపు ఉంది విశ్వంలో ఉండే ప్రతి ఒక్కరితోనూ గొడవలు ఖాళీగా ఉన్నామంటే యూట్యూబ్లో ఏదో కామెంట్ పెట్టడం మీద గెలకడం ఇది నువ్వు చేసినంత సేపు విశ్వానికి నువ్వు వంద ట్యాంక్స్ లక్ష ట్యాంక్స్ చెప్పినా ఏమి స్పందించదు ఓకే విశ్వానికి ట్యాంక్స్ చెప్పే పద్ధతుల్లో ప్రతిదీ కూడా మనకి సైన్స్ లో ఒక సిస్టమ్ ఉంది ఎలా అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటున్నారు గొడవ చేస్తే లోపల సెల్స్ కన్ఫ్యూజ్ అవుతాయట ఇదేంటి నాకు నేనే ఎందుకు గొడవ పెడుతున్నా అని ప్రతి ఒక్కరిలో ఉండే సెల్ టు సెల్ కనెక్ట్ ఉంటుంది మీ సెల్ కి ఆ కెమెరాకి మీకు లేకపోతే మీకు సెల్స్ ఎవ్రీథింగ్ సెల్ టు సెల్ కనెక్టివిటీ ఉంటుంది అందుకే అండాండము పిన్నాండం అంటాం బ్రహ్మాండము పిండాండం అంటారు బ్రహ్మాండము అండాం అంటారు అంటే ఏమిటి మీకుండే సెల్ లెవెల్ నుంచి విశ్వాన కనెక్టివిటీ ఉంది అలా ఉన్నప్పుడు నీ సంబంధ బాంధవ్యాలను కరెక్ట్ గా నువ్వు చూస్తూ ప్రతి ఒక్కరికి నువ్వు ట్యాంక్స్ చెప్తూ అది కూడా ఏదో పైపై పెదాలతో ఏదో ఓవర్కి ఏదో పై పైన ఏదో చెప్పాలన్నట్టు మనస్ఫూర్తిగా చెప్ చెప్పినప్పుడు నీ ఫీల్ అలా వస్తుంది నీ యాక్షన్స్ అలా ఉంటాయి నీ యొక్క తత్వం అలా ఉంటుంది అప్పుడు ఆటోమేటిక్గా ఈ చిన్న ఇది ఆటోమేటిక్గా విశ్వంలో మార్పు తెస్తుంది నీకు విశ్వం మొత్తం తోడ్పడుతుంది అదేదో ఒక సామెత ఉంటుంది ఒక బటర్ఫ్లై రెక్కలాడిస్తే ఇంకో దగ్గర ఎక్కడో సునామీయో సంథింగ్ వస్తుంది అంటారు అంటే దీని బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు మీరు వినే ఉంటారు నాన్నక ప్రేమతో సినిమాలో కూడా చెప్తారు దాని గురించి అంటే ఇక్కడ చిన్న ఈ వైబ్ ఏదైతే ఉందో నీ మనసులో అనుకోవడం కానివ్వండి అది ఖచ్చితంగా మార్పు తెస్తాయి అంతేకాని ఊరికే చెప్పేసాక నాకేదో ఆకాశంలో నుంచి మోడల్ పడేస్తుంది విశ్వం అనుకుంటే మాత్రం తప్పు ఇప్పుడు కొన్నిసార్లు మీరు అన్నారు మన చుట్టూ ఉన్న బంధాలు బంధుత్వాల విషయంలో మొదటగా మనం కృతజ్ఞత తెలపాలి అని చెప్పి కొంతమంది ఉంటారు అంటే చాలా ఎమోషన్స్ ని బయట పెట్టలేకుండా ఉంటారు చెప్పడానికి రాదు చెప్పటం ఇష్టపడరు కానీ లోపల ఓ నాకు ఇది పలానా చేసింది కదా అనే ఒక భావన ఉంటుంది చెప్పకపోయినా పర్వాలేదు అంటారు అలా భావన ఉన్నప్పుడు భావన ఉండడం చాలా మంచిది నటించడం కంటే కూడా లేక భావన లేకపోయినా నటిస్తారు దానికంటే భావన ఉండడం చాలా మంచిది కానీ నేనేమంటాను అంటే చెప్పాలంటాను ఇప్పుడు మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి చెప్పడం ముఖ్యము ఎట్ ఈ సేమ్ టైం వాళ్ళకి మీరు ఏదైతే సహాయం చేయగలుగుతారో చేయడం చాలా ముఖ్యం ఇప్పుడు తల్లి ఉంది ఉదాహరణకి పిల్లల మీద అంటే నాకు చాలా ఇష్టం అండి కానీ నేను ఏమి వండి పెట్టను నేను ఏమి చేయను కానీ నాకు చాలా ఇష్టం అంటే ఎవరు ఒప్పుకుంటారు తల్లి దాకా తల్లి బిడ్డే ఉన్నాడు అనుకున్నాను నాకు తల్లిదండ్రులు అంటే చాలా ఇష్టం అండి కానీ నేను రూపాయి వాళ్ళకి ఏం సాయం కానీ నాకు ఇష్టం చాలా ప్రేమ అండి కానీ వాళ్ళకి ఏమి చేయాలంటే దీనికి ఎందుకని ప్రేమ అంతే కదా అలా ఏంటంటే ఒకటి ఎప్పుడు కూడా చాలా మంది నన్ను అడుగుతుంటారు ఏమంటే అసలు ఎట్లా బిహేవ్ చేయాలి మనిషితో మనిషి అని నేను ఒకటే చెప్తా నువ్వు ఒక ఒక మాట అవతల వాళ్ళని అనేటప్పుడు సేమ్ అదే మాట నిన్ను ఎవరైనా అంటుంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు ఒకసారి ఆలోచించు ఆ ప్లేస్లో మనం ఉండాలి మనం ఉండి ఈ మాట అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు నన్ను ఒక నన్ను ఎవరైనా ఆ మాట అంటే నేను ఎలా రియాక్ట్ అవుతా అని అనుకో ఒక్కసారి వెంటనే నీకు అర్థమైపోద్దు ఓ ఎలా అనాలి అనేది అది కనుక మనం కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయగలిగితే అసలు వండర్ఫుల్ అవుతాం మన నిజమండి మీరు చెప్పింది ఈ ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటే నిజంగా అసలు ఎలాంటి గొడవలు కొట్లాట్లు అసలు ఏమీ ఉండవు నిజంగా జీవితం అంటే ఉండదు దానికోసం ఏమేమో చేసేసి నానా కుట్రలు కుతంత్రాలు చేసేసి అక్కడు పాడైపోతే అప్పుడు హ్యాపీ హ్యాపీ చేసుకుంటాడు అంతే వీడు ఎదిగితే హ్యాపీ ఉంటదో ఉండదో కానీ వాసు ఏ రకంగా అయినా సంతోషం అండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి